ఓం శుభంకర్యే నమః. 2024 ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి ఈ మాసములో మంచితనముతోనే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విజయాలను పొందుతారు. మీ యొక్క మంచితనము అపారమైనటువంటిదిగా అందరికీ కూడా గోచరిస్తూ ఉంటుంది. తరచూ ఏదో ఒక సన్మానాది కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ఎక్కువగా సహాయము చేయటములో మీరు ముందుంటారు. ప్రతి పనిని కూడా జాగ్రత్తగా మీరు చెయ్యటం అనేటువంటిది మీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మీ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళని కానీ మీ తోటి వ్యక్తులని కానీ దురుసుగా మాట్లాడి మీ మీద వాళ్ళకున్నటువంటి ఒక సద్భావనని తగ్గించుకోవద్దు. నిరాశపరిచేటువంటి కొన్ని సందర్భాలు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఏమిటి, ఎందుకు మీరు చెయ్యాలి, ఎందుకు మనం సహాయం చెయ్యాలి, ఎందుకు మనం అభివృద్ధి చెయ్యాలి అనేటువంటి నిరుత్సాహపరమైనటువంటి మాటలు కూడా మీకు వినపడుతూ ఉంటాయి. వాటి వేటికి కూడా మీరు జంకకండి. మీరు చేయాలనుకున్నటువంటిది సత్యమైతే ధర్మమైతే చెయ్యండి. మిత భాషణము చాలా ప్రశాంతతను తెచ్చిస్తుంది మకర రాశి వారికి. ఉద్యోగములో స్థాన చలనములు గోచరిస్తున్నాయి. స్త్రీలకి తరచూ ఏదో ఒక కీడుపరమైనటువంటి విధానాలు కనిపిస్తూ ఉంటాయి. ఏమిటి ఇది కనబడింది కీడు, అది కనబడింది, ఎందుకు పిల్లి ఎదురొచ్చింది, లేకపోతే ఒంటి బ్రాహ్మడు ఎదురొచ్చాడు, ఏవో ఇంకా ఇలాంటి కీడు సాంకేతికాలు తాహసపడుతూ ఉంటాయి, కంగారు పడుతూ ఉంటారు. కంగారు పడవద్దు. గృహిణీలు ఎవరైతే ఉన్నారో మకర రాశి వారు పర వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండటం అవశ్యం. మోసపోతారు. అనవసరంగా ఏదో మాయలో పడి ఎదుట వారికి మనము లొంగినట్టే. కాబట్టి తొందరపాటుతో ఎవరితో కూడా స్నేహాన్ని చేయవద్దు. ముఖ్యమైనటువంటి కార్యకలాపాలను కొన్నిటిని మీరు వాయిదా వేద్దామనుకునే ఆలోచనలోకి రాగానే అవే వాయిదా పడతాయి.
విదేశాలలో ఉన్నటువంటి వారు సంపద పెరిగినప్పటికీ కష్టము విపరీతముగా ఉంటుంది. రుణ విముక్తులు కూడా అవుతారు. ఖరీదైనటువంటి ఆస్తులని, వస్తువులని అమ్మేటప్పుడు ఒకటికి 100 సార్లు ఆలోచించటం మంచిది. ఒకసారి అమ్మినది పునః మీరు కొనటం అనేటువంటిది జరగనటువంటి పని. క్రీడారంగములో ఉన్నటువంటి వారికి చాలా బాగుంటుంది, రాణించగలుగుతారు, పథకాలని కూడా పొందుతారు. కోర్టు వ్యవహారాలలో ధర్మం గెలవటం సత్యం. తప్పనిసరిగా మనము ఒకవేళ తప్పుడు విధమైనటువంటి కేసులను వేసి ఉంటే అది మనకి ధర్మం అనిపించింది కదా అని ధర్మం కాదు. ఏది ధర్మమో అది ధర్మం. చాలామందికి అనిపిస్తుంది. రావణాసురుడికి కూడా సీతను తీసుకువెళ్ళటం ధర్మం అనిపించింది, తన ఆశ కాబట్టి తీసుకువెళ్ళాడు. అది ధర్మము అని మనం అనుకుంటే ఎట్లా? అది ఒక వ్యామోహం. అలాగే మనకి ధర్మం అనిపించకూడదు. ధర్మము ఏదో మీకు తెలుసు కాబట్టి అది నిజమైన ధర్మం అయితే తప్పనిసరిగా విజయాన్ని మీరు పొందుతారు. విద్యార్థులు కూడా చక్కటి విద్యను అభ్యసిస్తారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకునేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మకర రాశి జాతకులు చాలా యోగ్యమైనటువంటి సమయం. ఇంతకుముందే విదేశాలకు వెళ్ళి ఉన్నటువంటి వారికి స్థిరమైనటువంటి ఉద్యోగములు దొరికేటువంటి మాసముగా ఫిబ్రవరి మాసాన్ని మనం అనుకోవచ్చు. అమావాస్య తరువాత ఈ నెల ద్వితీయార్ధములో జీవిత భాగస్వామితో ప్రతి విషయాన్ని చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి. ఆ విజయాలు మీరు పొందుతారు. ఆయా కార్యాల యందు విజయాలని మీరు పొందగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారముతో కొన్ని కొన్ని సమస్యలు ఇట్టే తొలగుతాయి. ద్వితీయార్ధములో ఖర్చులు పెరిగినప్పటికీ కుటుంబములో మిమ్మల్ని మెచ్చుకునేటువంటి వారు కూడా మీ ఖర్చు కంటే అమితంగా పెరుగుతారు. ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తగు జాగ్రత్తతో పనులను చేయటం అనేటువంటిది ద్వితీయార్ధములో కూడా అమావాస్య తరువాత కూడా మీకు అవశ్యం. శుభకార్యాలని నిర్వహించటానికి మీరు ముందుంటారు. ఉల్లాసముగా బంధువులతో మిత్రులతో కలిసి చాలా సరదాగా మాసాంతాన్ని గడుపుతారు.
ఒక విశేషమైనటువంటి పర్వదినము మీకు ఈ మాసంలో ఉంది. దానికి మీరు చాలా ఉత్సాహముగా ఎన్నో మాసాల నుంచి, ఎన్నో నెలల నుంచి వేచి ఉన్నారు. అటువంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు మంచి దుస్తులు, మంచి సుందరమైనటువంటి రూపాన్ని దాల్చి ముందుకు వెళ్తారు. స్త్రీలు పరుల యొక్క వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం అనేటువంటిది చాలా మంచి అభివృద్ధికి, మీ కీర్తికి ఉపయోగపడుతుంది. వ్యాపారవేత్తలకి కూడా అమావాస్య తరువాత ద్వితీయార్థములో ఆఖరిలో చాలా గొప్ప ఫలితాలని పొందగలుగుతారు. పేరు ప్రఖ్యాతలని కూడా సంపాదించగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారములు చేసుకునేటువంటి వారికి కూడా లాభదాయకముగా ఉంది. ఈ కస్టమర్ మన దగ్గరికి రాడు అనుకున్నటువంటి వాడు వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాడు. అలాగే ఎవరైతే కనుక రాజకీయములో ఉన్న మకర రాశి వారు ఉన్నారో వారికి కూడా పదవీ యోగములు ఉన్నాయి. ప్రజలకి సేవ చేయాలి, చెప్పిన మాటకి కట్టుబడి ఉండాలి. ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు కూడా వారి వారి యొక్క ఉద్యోగముల్లో కానీ వ్యాపారముల్లో కానీ వారు రాణించడం అనేటువంటిది ఫిబ్రవరిలో మకర రాశి జాతకుల్లో మనం చూడవచ్చు. సరిదిద్దుకోనటువంటి తప్పులు చేసేటువంటి వారిని చూస్తే మీకు చిరాకే, కానీ అవకాశమైతే మనం ఇవ్వాలి కదా. అవకాశం ఇవ్వలేదనుకోండి, అతను ఎప్పటికీ బాగుపడతాడు. ఒక మనిషిని జార విరుచుకోవటం సులభమే, సంపాదించటం కష్టం. సత్సేవను చేసేటువంటి భావనతో మీరు నిరంతరము కూడా ఉండటం అనేటువంటిది మీ శ్రేయస్సుకి మంచిది. పిల్లల విషయంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము సత్ఫలితాలని మీకు ఇస్తుంది. ఈ మాసములో మకర రాశి జాతకులు నవగ్రహ స్తోత్రాన్ని చదవటము, శనివారము పూట అన్నదానము జరిగేటువంటి ప్రదేశాలలో నూనెని సమర్పణ చేయటము, ఆవు నెయ్యిని సమర్పణ చేయటము శ్రేయోదాయకం. లేదా గుమ్మడికాయ కాయకూరలు, అన్నదానానికి సంబంధించినటువంటి కాయకూరలను సమర్పణ చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.
సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి 14వ తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలను చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.